ఏపీ రాజకీయాల్లోని ఫైవ్ బ్రాండ్ గా గుర్తింపు తెచ్చుకున్నారో మాజీ మంత్రి కొడాలి నాని అనవసరంగా తన వ్యాఖ్యలతో వివాదాస్పద ముద్ర వేసుకున్నారు కృష్ణా జిల్లా గుడివాడ నుంచి వరుసగా నాలుగు సార్లు గెలిచారు కొడాలి నాని అందులో రెండు సార్లు టీడీపీ నుంచి మరో రెండు సార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు రెండున్నరేళ్ల పాటు మంత్రిగా కూడా పనిచేశారు అయితే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు ఆయన తనయుడు లోకేష్ పై తీవ్ర విమర్శలు చేసేవారు వ్యక్తిగత కామెంట్లు సైతం చేసేవారు అయితే కూటమి అధికారంలోకి రావడంతో కొడాలి నానికి ఇబ్బందికర పరిస్థితులు తప్పవని అంతా భావించారు అయితే ఇటీవల ఆయన గుండెపోటుకు గురయ్యారు ఆసుపత్రిలో చేరారు ప్రస్తుతం ఆయన పరిస్థితి కాస్త విషమంగా మారడంతో కుటుంబ సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు హైదరాబాద్ పయనమయ్యారు కొద్ది రోజుల కిందట కొడాలి నాని అస్వస్థకు గురయ్యారు వెంటనే కుటుంబ సభ్యులు హైదరాబాద్ లోని ఏఐజీ ఆసుపత్రిలో చేర్చారు అక్కడ ప్రాథమిక పరీక్షల అనంతరం గుండెకు సంబంధించిన రుగ్మతగా గుర్తించారు వైద్యులు ఈ నేపథ్యంలో ఆయన ఆరోగ్య పరిస్థితిపై ఎప్పటికప్పుడు నేతలు ఆరా తీస్తున్నారు ఈ నేపథ్యంలో కొడాలి నాని పరిస్థితి ఆందోళనకరంగా మారినట్టు తెలుస్తోంది వెంటనే ఆయనను స్టార్ ఆస్పత్రికి మార్చినట్లు సమాచారం ఇంతలో గుడివాడకు చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు నాని కుటుంబ సభ్యులు అక్కడికి చేరుకున్నట్లు తెలుస్తోంది మరోమారు పరీక్ష నిర్వహించాక ఆయనకు బైపాస్ సర్జరీ చేయాలా లేకుంటే స్టంట్స్ వేయాలా అన్నది తేల్చనున్నారు అయితే కొడాలి నాని గుండెపోటుకు గురైనట్లు తొలుత వచ్చాయి కానీ ఆయన అనుచరుడు శశిభూషణ్ మాత్రం గ్యాస్ట్రిక్ ట్రబుల్ అంటూ చెప్పుకొచ్చారు గుండెపోటు అంటూ వచ్చిన వార్తలో నిజం లేదని తేల్చేశారు అయితే అక్కడకు ఒక్క రోజు తర్వాత జగన్మోహన్ రెడ్డి నేరుగా డాక్టర్లతో మాట్లాడారు గుండెపోటు అని డాక్టర్లు నిర్ధారించారు దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారికంగా ఒక ప్రకటన జారీ చేసింది అప్పటి నుంచి కొడాలి నాని అభిమానులతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఒక రకమైన టెన్షన్లకొంది అయితే కొడాలి నాని పరిస్థితి ఆందోళనకరంగా ఉందని తెలియడంతో రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ అభిమానులు ఆందోళన నెలకొంది గత కొంత కాలంగా కొడాలి నాని రాష్ట్రానికి దూరంగా ఉన్నారు బలభనేని వంశీ అరెస్టు సమయంలో జగన్మోహన్ రెడ్డితో కలిసి పరామర్శించేందుకు వచ్చారు కానీ జైలు అధికారులు అభ్యంతరం వ్యక్తం చేయడంతో బయట ఉండిపోయారు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు తనలో ఫైర్ తగ్గలేదని సంకేతాలిచ్చారు అటు తర్వాత ఎక్కడా కనిపించలేదు కానీ ఇప్పుడు అనారోగ్యంతో ఆస్పత్రి పాలయ్యారు Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.